ప్రేమ వివాహం చేసుకున్నందుకు యువతి తరపున కుటుంబ సభ్యులు యువకుడిని కరెంటు స్తంభానికి కట్టేసి దాడికి పాల్పడిన దారుణ ఘటన నూజివీడు నియోజకవర్గంలోని రమణక్కపేటలో జరిగింది. 2 రోజుల క్రితం ప్రేమ వివాహం చేసుకున్న సాయి చందును అమ్మాయి తరపున కుటుంబ సభ్యులు తీవ్రంగా దాడికి పాల్పడి అమ్మాయిని కారులో తీసుకువెళ్లిపోయిన ఘటన కలకలం రేపింది. సాయి చందును స్తంభానికి కట్టేసి దాడికి పాల్పడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
గుడివాడ నియోజకవర్గంలోని మండపల్లి దగ్గర ఉన్న కారుకోల్లు గ్రామంలో అమ్మాయి నివసిస్తుంది. ఆమె నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం రమణక్కపేటలో పోస్ట్ ఉమెన్గా ఉద్యోగం చేస్తుంది. మండపల్లి గ్రామానికి చెందిన సాయి చందును 7 ఏళ్ల నుంచి ప్రేమిస్తుంది. ఈ నేపథ్యంలో తమ ప్రేమ విషయాన్ని అమ్మాయి తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లింది. అయితే సాయి చందుతో వివాహం ఇష్టం లేదని యువతి తల్లిదండ్రులు తేల్చి చెప్పారు. అంతేకాదు, అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూసి సంక్రాంతి తర్వాత పెళ్లి చేయడానికి తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ విషయం తెలుసుకున్న యువతి ప్రేమికుడు సాయి చందుకు సమాచారం ఇవ్వడంతో ఇద్దరూ వెళ్లిపోయి డిసెంబర్ 30న Eluru లోని గంగారమ్మ గుడిలో ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత సాయిచంద్ జంట స్థానికంగా ఉన్న మండవల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లి సమాచారం ఇచ్చారు. స్థానిక పోలీసులు యువతి తల్లిదండ్రులకు వివాహం గురించి సమాచారం ఇచ్చారు. అయితే వారొచ్చి యువతితో తమ కుటుంబానికి సంబంధం లేదని తేల్చి చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే పెళ్లి చేసుకున్న వీడియోలను సాయిచంద్ వాట్సాప్లో స్టేటస్గా పెట్టాడు. సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేశాడు. అయితే వీటిని యువతి కుటుంబ సభ్యులు చూసి తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. మరోవైపు ఉద్యోగంలో భాగంగా సాయిచంద్ యువతిని రమణక్కపేటకు డిసెంబర్ 31న తీసుకొచ్చాడు. ఈ విషయం తెలుసుకున్న యువతి కుటుంబ సభ్యులు అక్కడకు చేరుకుని సాయిచంద్పై దాడి చేశారు. అక్కడే ఉన్న స్తంభానికి కట్టేసి కర్రలు రాళ్లతో దాడికి పాల్పడ్డారు.
స్టేటస్ పెట్టాడు, పెళ్లి చేసుకుని స్టేటస్ పెట్టుకుని ఊరంతా అల్లరి చేశాడు. ఏమి విధంగా ఊరంతా అల్లరి చేస్తాడు నా కూతుర్ని. ఆడు మళ్ళీ తెల్లారి ఎక్కించుకుని ఇక్కడ తీసుకొచ్చాడు, ఉద్యోగం చేయించాలి వెళ్తాడు. మళ్ళీ తెల్లారి తీసుకునే అవసరం ఎంత అవసరమే ఉంది నీకు? నువ్వు తీసుకెళ్ళిపోయావు, అయిపోయింది, ఊరుకోవచ్చుగా, ఉద్యోగం పోద్ది, ఏదోకేం లేదు.
ఆ తర్వాత యువతిని కారులో ఎక్కించుకుని వెళ్లిపోయారు. స్థానికులు అడ్డుకోవడంతో సాయిచంద్ ప్రాణాలతో బయటపడ్డాడు. సాయిచంద్ ఫిర్యాదు మేరకు ముసునూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.